ఇదిగో ఇది కూడా పట్టుకు అడిగినప్పుడు ఇవ్వండి. అబ్బబ్బబ్బా, క్రిస్మస్ వచ్చేసింది. చాలా పనులున్నాయి. ఇల్లు కడగాలి, ముగ్గులు వేయాలి, పిల్లలకు పిండి వంటలు చేయాలి, కొత్త బట్టలు కొనుక్కొని చేయాలి. ఇవన్నీ ఎప్పటికవుతాయో ఏమో. ఫోన్ ఇలా ఫోన్ చూద్దాం.
వంకాయలు, బీరకాయలు, దోసకాయలు, కూరగాయలమ్మ కూరగాయలు.
అమ్మ ఇలారా.
ఏం కావాలమ్మా?
ఏమున్నాయి?
ఏం కావాలమ్మా?
ఇవేంటి ఇలా ఉన్నాయి?
ఎలా ఉన్నాయమ్మా? తోటలో నుంచి ఇప్పుడే తెచ్చాను.
సర్లే కానీ కేజీ వంకాయలు ఎంత?
50 రూపాయలమ్మా.
ఏంటి అంత ఖరీదా?
ఏం చేస్తావమ్మా, ధరలు పెరిగిపోతున్నాయి.
సర్లే కానీ కేజీ వంకాయలు 50 రూపాయలకి ఇస్తావా?
10 రూపాయలు.
50 రూపాయలకి ఇస్తావా?
50 రూపాయలకి ఇస్తానమ్మా.
చెప్పి.
ఇస్తానమ్మా. ఏంటి ఇంటికి వస్తున్నాను అంత చులకనా?
ఏం చేస్తాం మరి, ఈ వంకాయలు బీరకాయలు ఎవరైనా చూస్తే ఇంతే అంటారు, ఎండిపోయినట్టున్నాయి.
చాలే చాలే కొన్నా వంకాయలు. ఒకసారి నీ మొహం చూసుకున్నావు ఎలా ఎండిపోయిందో. ఇది కొనే బేరం కాదు, వాసన.
ఏమన్నా ఈసారి వస్తే అప్పుడు చెప్తా, పో పో.
అమ్మా అమ్మా, కొంచెం అన్నం పెట్టండి అమ్మా.
వచ్చావారా నా ప్రాణానికి?
2 రోజులు అయిందమ్మా. అన్నం తిని 2 రోజులు అయిందమ్మా.
నీకోసం వేడి వేడిగా అన్నం కలిపి పెట్టి పప్పు చారు వేసి ఆవకాయ ముద్ద కలిపి పెడతాను అనుకున్నావా? పో పో, పిల్లల క్యారేజ్ కట్టాలి.
పిల్లి కూడా పెట్టమని.
రే ఏమన్నావురా? ఈసారి వస్తే అప్పుడు చెప్తా పో. ఏ చచ్చి ఆగు, అన్నయ్య గిన్నె ఇవ్వు.
పాలమ్మ పాలు, దీవెన కాదండి పాలు.
ఎందుకు అలా అరుస్తావు? నా చెవు నుంచి రక్తం కారుతుంది.
సరేగానమ్మా, పండగ చుట్టాలు వస్తున్నారా?
వస్తున్నారు కానీ పాలలో నీళ్లు కలిపా, నీళ్ళలో పాలు కలిపావు, అంతా కల్తీ వ్యాపారమేగా.
అదేంటమ్మా అట్టంటారు, రోజు మంచి పాలేక పోతున్నా.
ఇవన్నీ బాగానే చెప్తామని డబ్బులు మాత్రం ఖచ్చితంగా తీసుకుంటావు.
సరే గారమ్మ, పాలు పంపించుకోండి.
పోయ్.
ఇది తింటారా? దీవెనక్క, దీవెనక్క, ఇంట్లో బియ్యం అయిపోయాయి, 1 కేజీ బియ్యం అప్పుకే ఇవ్వా?
ఏంటమ్మా చెల్లి? లేవమ్మా చెల్లి.
సర్లే వెళ్ళొస్తా.
ఎప్పుడు ఉప్పప్పన ఏదో ఒకటి అడుగుతానే ఉంటుంది.
ఎప్పుడు ఉప్పు పప్పని ఏదో ఒకటే అడుగుతానే ఉంటుంది. ఛీ!
సరే. సన్నీ, సన్నీ.
వస్తున్నానక్క.
అరే, క్రిస్మస్ వచ్చేసిందిరా, మనం పండుగ చేసుకోవాలి.
అక్క, క్రిస్మస్ అంటే ఏంటి? స్కూల్స్కి హాలిడేస్ ఇస్తారు, కొత్త బట్టలు ఇస్తారు, అమ్మ ఇంట్లో పిండి వంటలు చేస్తుంది, అదేగా అక్క క్రిస్మస్ అంటే.
క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కొనుక్కోవడం, పిండి వంటలు చేసుకోవడం కాదురా. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు.
అక్క, యేసుక్రీస్తు ప్రభు మన కోసం ఎతకాక భూమి మీదకి వచ్చింది.
యేసుక్రీస్తు ప్రభు మన పాపాన్ని తీసివేయడానికి భూమి మీదకి వచ్చాడు.
అవునా అక్క, సరే.
Madam, current bill madam.
Bill తెచ్చావా?
తెచ్చాను మేడం.
ఎండలా వచ్చా, మజ్జిగ తాగుతావా మెర్సీ?
అలాగే మేడం.
మెర్సీ, ఇదిగో మజ్జిగ తాగు. నీ ఇంటి సమస్యలు తీరిపోయాయా మెర్సీ?
అలాగే ఉన్నాయి మేడం.
ప్రభు తప్పక నీ సమస్యలు తీరుస్తాడు, నమ్ము.
నేను నమ్ముతున్నాను మేడం. ఎక్కడికి వెళ్ళినా ఇంత బిల్లు వచ్చింది ఏంటని దెబ్బలాడే వాళ్ళే, కానీ మీరు మాత్రం మంచి దేవుని మాటలు చెప్తూ మాకు దేవుని మాటలు చెప్తున్నారు. మీరు మాకు మంచి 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 దేవుని మాటలను నేర్పుతున్నారు.
చెప్పు. అవును, ఈ లోకమంతా ఇంతే.
మీరు మాత్రం దేవుని మంచి మాటలు చెప్తూ మీ మనిషిగా చూస్తున్నారు.
ఇది నా గొప్పతనం కాదు, ప్రభు నేర్పిన మంచితనం మాత్రమే.
అలాగే మేడం, వస్తాను.
వెళ్ళిరా. కుసులురా.
అక్క అక్క అక్క, ఆకలేస్తుంది అక్క, అన్నం పెట్టవా?
పెడతారా సన్నీ?
సరేనక్క. అక్క, చీ, బిచ్చగాడు వచ్చాడు. తిని చూడు ఎంత డర్టీగా ఉన్నాడో, దీనికి అన్నం పెట్టొద్దు.
అలా అనకూడదు సన్నీ. యేసుక్రీస్తు ప్రభువు తన ప్రేమను మన క్రియల్లో చూపించమని చెప్పాడు కదా. లేని వారికి మనం సహాయం చేయాలి. నువ్వే వెళ్ళి అన్నం పెట్టు.
సరేనక్క. ఇదిగో, చల్లగా ఉండాలి.
వందనాలమ్మా.
వందనాలు మేడం. మేడం, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
మేము అడగలరా?
అడగండి.
మీతో పాటు రేపు క్రిస్మస్ పండుగ చర్చికి వస్తామమ్మా.
రండి.
అలాగే మేడం.
మీకు.
దీవెనా, దీవెనా, ఏం చేస్తా?
ఏంటి ప్రవళిక?
సర్లే కానీ ఏం చేస్తున్నా?
ఏం చేయట్లేదు దీవెన, నువ్వేం చేస్తున్నావు?
నేనేం చెయ్యట్లా.
ఇందాకడే కూరగాయలమ్మ బిచ్చగాడు వచ్చి వెళ్ళారు.
నా దగ్గర కూడా వచ్చారు ప్రవళిక.
మరేం చేశావు?
కూరగాయలేమో కేజీ వంకాయలు 10 రూపాయలు చెప్పింది. బిచ్చగాడేమో ప్రతిరోజు వస్తున్నాడు, అందుకే తిట్టి పంపించేశా.
అలా చేయకూడదు దీవెన. యేసుక్రీస్తు ప్రభు తన ప్రేమను మన క్రియల్లో చూపించమన్నాడు కదా.
కానీ కొందరు డబ్బులుండి కూడా చేస్తారు కదా.
అయినా వాళ్ళకి మనం పెట్టాలి.
సరే.
ఎవరు ప్రవళిక వీళ్ళిద్దరూ?
వీళ్ళిద్దరు ఈరోజే చర్చికి వచ్చారు.
అవునా? ఇక మీదట క్రిస్మస్కే కాకుండా రోజు రండి.
అలాగే అమ్మగారు. అలాగే అమ్మగారు.
ప్రార్థన చెయ్యాలి.
ఇప్పుడు నేను ఒక వాక్యం చెప్తా వినండి. మహాత్య యోబు 38వ అధ్యాయం 2 వచనాల వరకు. అప్పుడు యెహోవా సుడిగాలి నుండి ఇలాగున యోబుకు ప్రత్యుత్తరించెను. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెప్పుచున్నా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకుందాం. స్తుతి స్తుతి అయ్యా తండ్రి యేసయ్య, మీకే స్తుతులు స్తోత్రాలు అయ్యా తండ్రి యేసయ్య. అయ్యా మరి ఇప్పుడే కాకోకుండా చాలా ఎప్పుడైనా సరే ప్రతి ఆదివారం మేము ఇలా కూడుకోవడానికి సహాయం చేయండి. మరి అలాగే మేము మీ ప్రేమను క్రియల్లో చూపించుటకు మాకు మీ ప్రేమను దయచేయండి తండ్రి. ఆమేన్. అయిపోయింది.
ఇంకా skit.